Welcome to my channel. Congress పార్టీలో నేతల మధ్య విభేదాలు రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి. రాజగోపాల్ రెడ్డి అయితే నేరుగా సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్గా అటు సోషల్ మీడియా వేదికగా బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తున్నారు. తనకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తానని అధిష్టానం ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదని ఆయన బాహాటంగానే విమర్శలు ఎక్కుపెడుతున్నారు. దీనిపై తాజాగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా స్పందించారు. ఆ సమయంలో నేను కూడా ఉన్నానని, నిజమే పార్టీ అధికారంలో రాబోతుంది, అధికారంలో వచ్చిన తర్వాత క్యాబినెట్లో చోటు కల్పిస్తామన్న మాట వాస్తవమే అని ఆయన దాన్ని ధృవీకరించారు. ఈ నేపథ్యంలోనే మంత్రివర్గంలో చోటు కోసం చూస్తున్న నేతలంతా అడపాదడపా విమర్శలు చేస్తున్న ఈ మధ్యలో నేరుగానే రాష్ట్ర నాయకత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు ఎక్కుపెడుతున్నారు. ప్రధానంగా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, అక్కడ వరంగల్లో కొండా మురళి, ఈ తదితరులంతా వాళ్ళ వ్యాఖ్యలు, ఆ పార్టీ నేతల మధ్యలో ఉండే విభేదాలన్నీ వీళ్ళ వ్యాఖ్యలు చూస్తే మనకు అర్థమవుతున్నాయి. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ మీద ఫిరోజ్ ఖాన్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. స్థానికులకి టికెట్ ఇస్తామన్న పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చిండు. వయనాడులో పోటీ చేసిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ స్థానికుల అని గట్టిగానే ఆయన క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలోనే పార్టీ నేతల మధ్యలో విభేదాలు, మంత్రివర్గంలో చోటు దక్కని నేతల అసంతృప్తి నేపథ్యంలోనే నేతలను స్థానిక సంస్థల్లో సమాయత్తం చేయడం కోసం రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నియోజకవర్గాల వారీగా పాదయాత్రకు శ్రీకారం చుట్టిన సంగతి మనకు తెలిసింది. అయితే ఫోటోలో మందమో లేకపోతే మీడియా ముందు అలా నేతలు కలిసికట్టుగా పనిచేస్తున్నట్టు కనిపిస్తున్నా కానీ వాళ్ళ మధ్యలో ఉండే అంతర్గత విభేదాలు మాత్రం మెల్లమెల్లగా బయటకు వస్తున్నాయి. తాజాగా రాజగోపాల్ రెడ్డి అయితే సీఎం 10 ఏళ్ళు తానే సీఎం ఉంటానన్న దానికి కౌంటర్ ఇచ్చారు. అది కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకమని, అలాగే సోషల్ మీడియా మీద కూడా చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. అది కరెక్ట్ పద్ధతి కాదని అన్నారు. ఈ నేపథ్యంలోనే కోమటిరెడ్డి ఆవేదన నిజమే అని, ఆయనకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని ఆనాడు అధిష్టానం చెప్పింది నిజమేనని భట్టి విక్రమార్క అనడం గమనార్హం. అంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళంతా ఒకే మాట మీద ఉండడం అనేది కొంత పార్టీలో ఏదో జరుగుతుందనే ఒక అభిప్రాయం అయితే కలుగుతున్నది. ఎందుకనంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేసులో ఉన్న ముగ్గురులో భట్టి విక్రమార్క కూడా ఒకరు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి వీళ్ళు ముగ్గురు సీఎం రేసులో ఉన్నప్పుడు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి పేరు ప్రతిపాదించడంతో ఆయనకు అవకాశం వచ్చింది. అయితే మళ్ళీ అధికారానికి వస్తే ఎవరైతారన్నది క్వశ్చన్ మార్కే, కానీ మళ్ళీ అధికారం అనేది అదొక మిత్ అనే అభిప్రాయం నేతల మాటలతో కనబడుతుంది. అందుకనే not now never అన్నట్టు అటు మంత్రివర్గంలో చోటు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే సీఎం సీటు ఆశించి భంగపడిన వాళ్ళు కూడా కానీ మెల్లమెల్ల మెల్లమెల్లగా వాళ్ళు కొంత ఫీల్డర్స్ వదులుతున్నట్టు కనిపిస్తుంది. చూడాలి రాబోయే రోజులలో నేతలను సమన్వయం చేయడానికి ఒకవైపు అధిష్టానం ప్రయత్నిస్తుండగా నేతలు పైకి అట్లా మాట్లాడుతున్న లోపల మాత్రం అంతర్గతంగా అప్పుడప్పుడు వాళ్ళ అసంతృప్తిని, వాళ్ళ ఆవేదనను బయటకు వెళ్ళగలుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఏదో జరుగుతుందనే ఒక అభిప్రాయం అయితే కలుగుతున్నది. చూడాలి ఏం జరుగుతుందని. Thank you, thanks for watching this video.